srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 354వ భాగం, 15వ అధ్యాయం, పురుషోత్తమ ప్రాప్తి యోగం. మనం నిన్నటి ఎపిసోడ్లో పురుషోత్తమ ప్రాప్తిని గూర్చి మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 14వ అధ్యాయం చివరన స్వామి ఏమన్నారు? అవ్యభిచారిణీ భక్తితో, అంటే అనన్య భక్తితో, అనన్యమైనటువంటి భక్తితో తనను భజించేవాడు గుణాలను దాటి, ఈ సత్వరజస్తమో గుణాలను పూర్తిగా దాటి గుణాతీతుడై బ్రహ్మభావాన్ని పొందుతాడు, నన్నే చేరుతాడు అంటాడు స్వామి. నన్నే అంటే బ్రహ్మభావాన్ని పొందుతాడు. ఎప్పుడు అనన్యమైనటువంటి భక్తితో గనక భజించినట్లయితే పరమాత్మని తప్పకుండా బ్రహ్మభావాన్ని పొందుతాడు అని సెలవిచ్చాడు. ఇప్పుడు ఈ బ్రహ్మభావాన్ని పొందడం అనేదే జీవుని యొక్క గమ్యస్థానం. చూడండి, నది ఎలాగైతే తనకి ఎదురయ్యేటువంటి అవరోధాలన్నింటినీ ఒడిసి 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 ఆ దాటి తొట్టుకుంటూ కొండలు కోనలు రాళ్ళు రప్పలు చెట్లు చేమలు అన్నింటినీ దాటుకుంటూ దాటుకుంటూ పరిగెత్తి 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 సముద్రంలో కలుస్తుంది. సముద్రం దాని యొక్క గమ్యం. అలాగే జీవుడి యొక్క గమ్యస్థానం కూడా, మన యొక్క గమ్యస్థానం ఏంటంటే ఆ బ్రహ్మాన్ని, పరబ్రహ్మని ప్రాప్తించుకోవడం, బ్రహ్మపదాన్ని చేరడం మన గమ్యం. ఎందుకు మరి పరబ్రహ్మని మనము చేరాలి, అది ఎందుకు గమ్యం అయ్యింది అంటే, చైతన్య స్వరూపుడైనటువంటి ఈ జీవుడికి, అంటే మనకి ఈ జడ వస్తువులు మన చుట్టూ ఉన్నవన్నీ కూడాను జడాలు, మనం చైతన్య స్వరూపులం. ఈ చైతన్య స్వరూపునికి ఈ జడ వస్తువులతో స్థిరమైన సుఖం ఉండదు. సుఖం లేదా అంటే ఉంటుంది, కానీ అది తైలధార లాంటి స్థిరమైనటువంటి కంటిన్యూస్ సుఖం అనేది ఉండదు. ఆత్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తి కలగాలంటే అక్కడ మాత్రమే అది లభ్యమవుతుంది. కానీ ఈ ప్రాపంచికమైనటువంటి విషయాలలోనూ ప్రాపంచికమైనటువంటి జడ వస్తువుల్లో జీవునికి స్థిరమైన సుఖము ఉండదు. తాను ఎక్కడ చేరాలి, ఏంటి గమ్యం అని చెప్పుకుంటున్నాము? చైతన్యం, ఆ సముద్రం, చైతన్య సముద్రంని పోయి ప్రాప్తించుకోవాలి. చైతన్య సముద్రంలో పై పడిపోవాలి ఈ నది. జీవుడు అనేటువంటి ఈ నది చైతన్యమైనటువంటి ఆ సముద్రంలో పోయి కలిసిపోయినప్పుడే అప్పుడు నిత్య సుఖం మనకి లభిస్తుంది.
మామూలుగా చెప్పాలంటే బ్రహ్మ ప్రాప్తి అంటుంటారు, నిత్య సుఖం అంటారు, పరమానంద ప్రాప్తి అంటారు, మోక్షం అన్నా ఇవన్నీ కూడాను ఒకే అర్థం. పరమానందం ఎక్కడొస్తుంది? అక్కడే. మోక్షం అన్నా, బ్రహ్మప్రాప్తి అన్నా, నిత్య సుఖం అన్నా ఇవన్నింటికీ అర్థము ఒకటే అన్నమాట. కాబట్టి స్వామి ఏం చెప్తున్నాడు ఈ 14వ అధ్యాయం చివర? ఈ బ్రహ్మప్రాప్తికి కలగాలంటే అనన్య భక్తే శరణ్యము. ఫైనల్గా సింపుల్గా చెప్పాడు ఆయన, చాలా చెప్పి సింపుల్గా చెప్పాడు, అనన్య భక్తి వల్లనే ఈ బ్రహ్మప్రాప్తిని పొందుతావయ్యా అని చెప్పాడు. అనన్య భక్తే శరణ్యం అన్నమాట దానికి. మరి అనన్యమైనటువంటి ఈ భక్తి కలగాలంటే మనం ఇటు చూడండి, మన కండ్ల ముందు ఈ నామరూప ప్రపంచం ఉంది. నామాలంటే థాట్స్ అండి, పేర్లని కాదు. ఐడియాస్ అంటే థింగ్స్ అనమాట. ఈ థాట్స్, థింగ్స్, ఈ నామరూప ప్రపంచం ఏం చేస్తుందంటే ఈ అనన్య భక్తిని కలగనీయకుండా ప్రతిబంధకంగా ఉంటుంది. కాబట్టి ఈ నామరూపాల యొక్క ఈ ప్రపంచం యొక్క మాయకు లోబడి మానవుడు ఏం చేస్తున్నాడు? భగవంతుణ్ణి మర్చిపోయాడు. చుట్టూ ఉన్నటువంటి ఈ మాయా జగత్తు, నామరూప జగత్తు యొక్క ప్రలోభాలకు లోనయ్యి పూర్తిగా మర్చిపోయాడు, పరమాత్మని పూర్తిగా మర్చిపోయాడు. ఎప్పుడైతే ఈ మాయాపతి ఉన్నాడు ఆ పరమాత్మ, ఆ మాయాపతుడైనటువంటి వాణిని మనము ఆశ్రయించినట్లయితే మనం ఈ మాయ మనని భయపెట్టదు. మరి ఈ మాయ అవరోధంగా ఉంది మనకి బ్రహ్మభావనకు. ఈ మాయను తొలగించుకోవాలంటే మాయాపతిని ఆశ్రయించాలా. ఇప్పుడు ఆల్సేషియన్ డాగ్ యజమాని ఉండాడు, వాకిటి పోయి నిల్చున్నాం ఏదో పని మీద, అది చాలా రౌద్రంగా పైకి పరిగిస్తోంది. పరిగిస్తున్నటువంటి ఆల్సేషియన్ డాగ్ని ఆ యజమాని ఏ జిమ్మి రా రా అని ఒక చిటికేసాడానికి టక్కన ఆగిపోతుంది అనమాట. అది మాయాపతి. కాబట్టి ఈ మాయ అనేటువంటి కుక్కను ఎదుర్కోవాలంటే మాయాపతిని సార్ సార్ నేను వచ్చున్నాను సార్ అని గొప్పగా అరిచావనుకోండి, వెంటనే అతను వచ్చి ఒక చిటికేస్తాడు, ఆ కుక్క ఆగిపోతుంది. అలాగే మాయాపతిని ఆశ్రయించినట్లయితే ఆ మాయ మనని భయపెట్టలేదు. అయితే ఇప్పుడు ఈ నానా రూపంలో, నానా రూపాలతో కూడినటువంటి, నానా విశేషాలతో కూడినటువంటి ఈ ప్రపంచంపై విషయాలతో కూడినటువంటి సంసారం, విషయాలంటే ఏంటి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు, ఇవి విషయాలు. విషయాలతో కూడినటువంటి సంసారంపై వైరాగ్యము, ఏహ్యభావము, ఛీ అనేటువంటి భావము కలగనిదే వాడికి భగవంతుడిపై అనన్య భక్తి కలగదు. మనకేం కావాలి? అనన్య భక్తి కావాలి. అనన్య భక్తి కావాలంటే ఏం అవరోధంగా ఉంది? ఈ మాయామయమైనటువంటి ప్రపంచం అవరోధంగా ఉంది. ఆ మాయామయమైన ప్రపంచాన్ని దాటాలంటే మాయాపతిని ఆశ్రయించాలి. మరి మాయాపతిని ఆశ్రయించాలంటే మనకేంటంటే ఈ భయంకరమైనటువంటి వైరాగ్యం కలగనిదే ఈ భగవంతునిపై అనన్యమైనటువంటి భక్తి కలగదనమాట, ఆత్మజ్ఞానం కలగదనమాట.
ముందు మనం దేన్నైతే పట్టుకున్నామో దాన్ని వదలందే రెండో దాన్ని మనం పట్టుకోలేము. ఒక వస్తువుని పట్టుకొని ఉంటే దాన్ని వదిలితేనే ఇంకో వస్తువుని పట్టుకోగలం. అందుకని ఇప్పుడు ఇక్కడ ఈ ప్రపంచాన్ని పట్టుకుని ఉన్నాం, విషయాల్ని పట్టుకుని ఉన్నాం, లౌకికమైన ఆనందాలను పట్టుకుని ఉన్నాం మనం. వాటిని వదలందే ఆ పారమార్థికమైనటువంటిది మనకి దొరకదన్నమాట. కాబట్టి ఈ సంసారంలో ఆసక్తి కలిగిపోయింది మన చిత్తం, పూర్తిగా బందీ అయిపోయి ఉన్నది. ఈ యొక్క విషయ సుఖాలకు బాగా మరిగిపోయి ఉన్నది. దొంగగొడ్డు బయట తిండి తినడానికి అలవాటు పడిన దొంగగొడ్డులాగా బాగా బలిసిపోయి ఉన్నది అన్నమాట ఇది. ఇటువంటి చిత్తానికి వైరాగ్యం నేర్పించాలి. ముందు ముందు వైరాగ్యం వస్తే వీటి మీద ఛీ అనుకుంటే అప్పుడు పరమాత్మ ఒక దాన్ని ఇటు వదిలిపడేస్తే రెండో దాని వైపు మనము వెళ్తామన్నమాట. కాబట్టి వైరాగ్యం కలిగించేటందుకై ఈ సంసారంలో ఆసక్తి కలిగిన చిత్తాన్ని వైరాగ్యం నేర్పించేటందుకు ఈ 15వ అధ్యాయం ప్రారంభంలోనే ఒక 2.5 శ్లోకంలో స్వామి ఏం చేస్తాడంటే ప్రపంచాన్ని వృక్షరూపంగా వర్ణిస్తున్నాడు. అంటే ఈ ప్రపంచం హేయమైందయ్యా, ఈ ప్రపంచం శాశ్వతమైంది కాదు, ఈ ప్రపంచ సుఖాలు నిత్యమైనవి కావు అని చెప్పడానికి మనకు వైరాగ్యాన్ని కలిగించడం కోసం తద్వారా స్వామి ఏం చెప్తున్నాడంటే ఒక 2.5 శ్లోకంలో ఈ ప్రపంచం యొక్క లక్షణాలని, దాని స్వరూపాన్ని వర్ణిస్తున్నాడు అనమాట. అర్థమవుతుందా? ఎట్లా వర్ణిస్తున్నాడంటే ఒక వృక్ష రూపంలో వర్ణిస్తాడు. వృచ్యతే ఇది వృక్ష అన్నది నానుడి. అంటే ఛేదింపబడుతుంది. ఎప్పుడు కట్ చేస్తే అది వస్తూ ఉంటుంది కదా, ఛేదింపబడేది కాబట్టి వృక్షము అనేటువంటి ఉత్పత్తి అర్థం ఉందన్నమాట. ఇప్పుడు పురుషోత్తమ ప్రాప్తిని పొందాల్సి ఉన్న కోరేటువంటి సాధకుడు తప్పక ఛేదించవలసింది ఏదంటే సంసారం. సంసారాన్ని, ఈ ప్రపంచాన్ని, సృష్టిని ఛేదించాల, సంసారాన్ని ఛేదించాల. కాబట్టి సంసారానికి ఒక చెట్టు రూపం ఇచ్చి దాన్ని ఛేదించవయ్యా అంటున్నాడు గురువుగారు కృష్ణ పరమాత్మ. సంసారాన్ని ఒక చెట్టు రూపంలో చెప్పి దాన్ని ఛేదించడానికి అనుకూలమైనటువంటి ఆ యొక్క ఆ రూపాన్ని అంటే చెట్టుని మనకి చెప్తూ ఉన్నాడు అనమాట. మొదటి రెండు శ్లోకాలంతా కూడాను ప్రపంచం మీద ఏహ్యం కలగడానికి, అసహ్యం కలగడానికి, వైరాగ్యం కలగడానికి చెప్పబడినటువంటి శ్లోకాలు అన్నమాట ఇవి. ఇందులో మొట్టమొదటి శ్లోకంలో మనం ప్రవేశిస్తున్నాం ఈ అధ్యాయంలో. ఏంటి? ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్ అన్నది మొట్టమొదటి శ్లోకం అన్నమాట. ఏమంటున్నాడయ్యా అర్జునా, ఈ ప్రపంచాన్ని అశ్వత్థం అని వేదాలు చెప్పాయి, ప్రాజ్ఞులైనటువంటి పురుషులు చెప్పారు, పెద్దలంతా చెప్పారు. ఏమన్నారు? ఈ ప్రపంచాన్ని, ఈ సంసారాన్ని అశ్వత్థం అన్నారన్నమాట. అశ్వత్థం, అశ్వత్థం అంటే రావి చెట్టు అన్నారు, రావి చెట్టుతో పోల్చారు. ఇది అంతం లేనిది. దీనికి మూలం ఎక్కడుందంటే ఊర్ధ్వమూలం, పైనుంది మూలం, శాఖలేమో కింద.
ఈ ఛందస్సులు దీని ఆకులు. కాబట్టి ఊర్ధ్వం మూలం, దీని మొదలేమో పైనుంది, శాఖలేమో కిందున్నాయి, దీని ఆకులు అన్నీ కూడాను ఛందస్సులు. ఈ సంసార వృక్షాన్ని చక్కగా తెలుసుకున్న వాడే వేదవేత్త అంటున్నారు మొట్టమొదటి శ్లోకంలో కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఈ బ్రహ్మాండాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చి చెప్పడం మామూలుగా శృతి స్మృతుల్లో చాలా పరిపాటి. అక్కడక్కడ చాలా దగ్గర చూస్తుంటాం మనం. ఈ ప్రపంచాన్ని, ఈ సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోలుస్తూ ఉంటారు, రావి చెట్టుతో పోలుస్తుంటారు. కఠోపనిషత్తులో కూడా ఉంది, ఊర్ధ్వమూలోవా శాఖ ఏషోశ్వత్థ అంటాడు. అంటే అంటే ఆ మంత్రమే, ఆ కఠోపనిషత్తులో ఉన్న మంత్రమే ఇక్కడ మనకి ఊర్ధ్వమూల మదశాఖం అశ్వత్థం ప్రాహురవ్యం అనేటువంటి శ్లోకంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అసలు ఏం ఉపనిషత్తుల సారమే కదా భగవద్గీత అంటే, ఉపనిషత్తుల సారమే భగవద్గీత. సరే, బాగుంది. ఈ సంసార వృక్షం ఊర్ధ్వమూలం, ఊర్ధ్వం అంటే పైన, ఊర్ధ్వం అంటే మాటకు శ్రేష్టమైనది అని అర్థం, ఉత్కృష్టమైనది అని అర్థం. ఊర్ధ్వం అంటే ఇక్కడ ఉత్కృష్టము, చాలా గొప్పది అన్నది అర్థం అనమాట. ఎందుకు ఉత్కృష్టం అంటున్నాం? కాలానికంటే సూక్ష్మమైంది, త్రివిధ పరిచ్ఛేదం లేని. త్రివిధ పరిచ్ఛేదాలంటే మూడు పరిచ్ఛేదాలు ఉంటాయి, దేశ, కాల, వస్తు. అంటే ఒక దేశంలో ఉన్నది మరొక దేశంలో ఉండకపోవడం అనమాట. ఒక కాలంలో ఉన్నది మరొక కాలంలో ఉండకపోవడం, ఒక వస్తువులో ఉన్నది మరొక వస్తువులు, ఇలాగ మామూలు భౌతికమైనటువంటి వస్తువులన్నిటికీ దేశ, కాల, వస్తు పరిచ్ఛేదాలు ఉంటాయి. కానీ మన సర్వోత్కృష్టమైనటువంటి బ్రహ్మానికి దేశం, కాలం, వస్తువు యొక్క పరిచ్ఛేదం ఉండదు, త్రివిధ పరిచ్ఛేదం రహితమై ఉంటుంది. సర్వోత్కృష్టమైనది కాబట్టి ఈ పరబ్రహ్మానికి ఊర్ధ్వము అని పేరన్నమాట. అంతేగాని ఊర్ధ్వం అంటే పైన అనేటువంటి సామాన్య అర్థం కాదు. ఇక్కడ మనం భావాన్ని గ్రహించాలి, అక్షరాలను బట్టి అర్థాలు మనం తీసుకోకూడదు. ఇక్కడ ముఖ్యంగా ఈ అధ్యాయం ఏంటంటే ధ్వన్యాత్మకమైనటువంటి కావ్యం ఇది ఈ అధ్యాయం అని పెద్దవాళ్ళు విఘ్నులు చెప్తుంటారు అనమాట. ధ్వని అంటే ఏంటంటే అభిప్రాయం. కాబట్టి వక్త యొక్క అభిప్రాయానుసారంగా, వక్త ఏ అభిప్రాయంతో చెప్పారో అభిప్రాయానుసారంగా అర్థం చెప్పాలి, కానీ అక్షరాల యొక్క అర్థాన్ని మనం తీసుకోకూడదు. ఇక్కడ మాయోపాధిక బ్రహ్మంలో బ్రహ్మము జగత్తుకు మూలమై ఉన్నది అంటే ఈ జగత్తు, ఈ సంసార వృక్షం ఎక్కడి నుంచి పుట్టిందంటే బ్రహ్మం. ఆ ఏ బ్రహ్మము? మాయని ఉపాధిగా చేసుకున్న బ్రహ్మము. సృష్టి కార్యం కొరకై, సచిదానంద పరబ్రహ్మం కాదు, సృష్టిని చేయడం కొరకై మాయని ఉపాధిగా, ఉపాధి అంటే ఏంది? శరీరం. ఇప్పుడు ఇది మనకు శరీరం, జీవునికి ఇది శరీరం, మన శరీరాన్ని ఉపాధి. అలాగే ఆయన కూడా సచ్చిదానంద పరబ్రహ్మ కూడా ఒక శరీరాన్ని తీసుకున్నాడు, శక్తిని తీసుకున్నాడు. ఎందుకంటే స్వతంగా ఆయన ఏం చేయలేడు, ఆయన శక్తితో మాయ సృష్టిస్తుందన్నమాట. కాబట్టి మనకి ఈ శరీరం లాగా ఆ సచ్చిదానంద పరబ్రహ్మము ఒక శరీరాన్ని, ఒక ఆచ్ఛాదాన్ని, ఒక శరీరాన్ని, ఉపకరణాన్ని, ఒక ఇంప్లిమెంట్ని తీసుకున్నాడు అనమాట. తీసుకుని ఈశ్వరుడయ్యాడు అనమాట. ఇప్పుడు సృష్టి చేయగలడు. ఆ మాయ అనేది లేకపోతే సచ్చిదానంద పరబ్రహ్మ సృష్టి చేయలేడు. కాబట్టి మనకి ఈ ఉపాధిలాగా సచ్చిదానంద పరబ్రహ్మము ఒక శరీరాన్ని తీసుకున్నాడు అనమాట. ఆ శరీరమే మాయోపాధి కలిగినట్టు, అది అక్కడ అర్థం. మాయోపాధి అయినటువంటి బ్రహ్మము ఎప్పుడైతే ఆ మాయని తీసుకున్నాడో ఈ సచ్చిదానంద పరబ్రహ్మం ఆ మాయని కలుపుకుని, మాయ కలుపుకోవడం అంటే తీసుకోవడం అంటే ఏం కాదు, ఆ సచ్చిదానంద పరబ్రహ్మంలోని భాగమే అది, వేరు మళ్ళీ మనం ఆలోచించకూడదు ఇంకొకటి ఉంది మాయ దాన్ని కలుపుకున్నాడు అనేది కాదు. ఆ పరబ్రహ్మం యొక్క శక్తే మాయ అనమాట. ఆ పరబ్రహ్మం యొక్క శక్తి ఉపయోగించుకునే సృష్టి ప్రారంభం. కాబట్టి ఈ సృష్టికి మూలం ఏది అంటే మాయని ఉపాధిగా చేసుకున్నటువంటి పరబ్రహ్మము. అర్థమవుతుందా? మాయోపాధిక బ్రహ్మము, మాయ ఉపాధిగా కలిగిన బ్రహ్మమే ఈ సృష్టికి మూలమై ఉన్నాడు. కాబట్టి సమస్తమైన ఈ ప్రపంచానికి మూలమేది, అధిష్టానం ఏదంటే ఆ పరబ్రహ్మ మూలం అని చెప్ప ఇక్కడ. అందుకని ఆ పరబ్రహ్మ నుండే, ఎటువంటి పరబ్రహ్మ? మాయని ఉపాధిగా, మాయ అంటే ఏంటి? శుద్ధ సత్వం అన్నమాట మాయ. ఆ మాయాను ఉపాధిగా చేసుకున్న పరబ్రహ్మం నుండి, ఆ ఈశ్వరుడి నుండి ఈ సృష్టి ప్రారంభమైంది. కాబట్టి ఈ వృక్షానికి ఎట్టున్నాయి శాఖలు? అధశాఖలు, కిందకున్న అదో, అది ఊర్ధ్వము, ఇవన్నీ అధో అంటే నికృష్టాలు, తక్కువవి అని అర్థం అనమాట. ఏమేమి శాఖలు ఇవన్నీ? మహత్తు నుంచి సృష్టి ప్రారంభం అవ్వడానికి ఆ యొక్క ఆ సచ్చిత్ పరమాత్మ స్వరూప యొక్క ఒక్కసారి ఈక్షణ అంటాడు కదా ఆయన, నేను ఏకంగా ఉన్నదాన్ని అనేక మగునుగాక అనేటువంటి సంకల్పము ఆయనలో కలిగినప్పుడు ఆ సంకల్పము మాయలో ఒక తొణుకు ఏర్పడుతుంది. ఆ తొణుకు ఏర్పడినప్పుడు త్రిగుణాలలో ఆ సామ్యం ఒక్కరవ దెబ్బతింటుంది. ఆ త్రిగుణాల్లో సామ్యం దెబ్బతిన్నప్పుడు ఏమవుతుంది? అక్కడ అవ్యాకృతం అంటాం. అంతకుముందు ఏమి త్రిగుణాలన్నీ సామ్యంగా ఉండే స్థితి అవ్యాకృతం అంటాం. అవ్యాకృతం నుండి వెంటనే ఏంటి మహత్తు, మహత్తు అది ఉబ్బుతుంది. ఎట్లాగైతే బీజాన్ని నేలలో వేస్తే నీళ్లు పీల్చుకుని ఉబ్బుతుందో అంకురం రావడానికి ముందు ఆ స్థితిని మహత్తు అంటారనమాట. ఆ మహత్తు నుంచి అహంకారం పుడుతుంది. అహంకారం నుంచి వల్లగా సృష్టి అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ కూడా వస్తుంది చెప్పుకుందాం అనమాట. ఈ సమస్త జగత్తు పుట్టింది. కాబట్టి మాయోపాధైన బ్రహ్మం నుండి ఈ ఆ మహత్తు, అహంకారము, సమస్త సృష్టి కలిగింది. ఇవన్నీ కూడా ఈ చెట్టు యొక్క కొమ్మలు.
అర్థమవుతుందా? బ్రహ్మాది స్తంభ పర్యంతం, బ్రహ్మ నుంచి స్తంభం అంటారు. స్తంభం అంటే ఏంటంటే ఈ తోటకూర కాడంట. బ్రహ్మ నుంచి తోటకూర కాడ, పిపీలకాది బ్రహ్మం అంటారు. బ్రహ్మ నుంచి చీమ వరకు జంతు ప్రపంచం చెప్తే, వృక్షం అదే బ్రహ్మ నుంచి ఈ యొక్క తోటకూర కాడ వరకు అన్ని సృష్టి కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ మాయోపాధి అయినటువంటి ఈశ్వరుడి నుంచి. వాడు మూలము, ఊర్ధ్వమూలం, వాడు పైనున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి బ్రహ్మాది స్తంభ పర్యంతం అన్ని జీవకోట్లన్నీ కూడా ఈ వృక్షానికి కొమ్మలు అంటారన్నమాట. ఈ స్థూలాలయ్యి కాలగత దేశగత వస్తుగత పరిచ్ఛేదం ఉంది కాబట్టి వీటి నికృష్టాలు తక్కువ అన్నావు. అధశాఖ అద నికృష్ట తక్కువ అనే అంటున్నారు ఇక్కడ. ఇది అప్పటికి అయిపోలేదు. ఈ శ్లోకాన్ని గురించి రేపు మరికొంత విషయాలు మనం మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.